Friends, welcome to our channel. కోమాలో నుంచి బయటకు వచ్చిన దాసు తన అన్నయ్యకు పూర్తి నిజాలు తెలియాలి, ఇప్పుడే నేను అన్నయ్యకి కాల్ చేసి ఇంటికి రమ్మంటాను అని చెప్పేసి దాసు దశరథకైతే కాల్ చేస్తాడు. అయితే దశరథ దాసుని కలవక ముందే జ్యోత్స్న ఈ విషయం తెలుసుకొని మళ్ళీ కోమాలో నుంచి బయటకు వచ్చిన దాసు ప్రాణాలు తీయాలని చెప్పేసి బయలుదేరుతుంది. కానీ జ్యోత్స్న ప్లాన్ని బెడిసి కొట్టేటట్టు చేసి ఈసారి దాసు దశరథకు పూర్తి నిజాలైతే చెప్పటం జరిగింది. మరి ఇంతకీ జ్యోత్స్న ప్లాను ఏ రకంగా బెడిసి కొట్టింది, జ్యోత్స్నను పక్కకు పెట్టి దాసు దశరథకు ఏ రకంగా నిజం చెప్పాడు తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. డైలీ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఇంట్లో దశరథ కాఫీ తాగుతూ ఆఫీస్ వర్క్స్ చేసుకుంటూ ఉంటాడు. అలా చేసుకుంటూ ఉండగా అన్ఎక్స్పెక్టెడ్గా దాసు దగ్గర నుంచి కాల్ వస్తుంది. ఇక ఇప్పుడు అన్నయ్యకి పూర్తి నిజాలు చెప్పేయాలి. అవును, ఇది నా ఫోనే కదా, నా ఫోన్లో నుంచి అన్నయ్యకి కాల్ చేస్తాను అని చెప్పేసేసి ఇక వెంటనే దశరథకు కాల్ చేయటంతో ఇదేంటిది దాసు దగ్గర నుంచి కాల్ వస్తుంది అని ఎంతో సంతోషపడిపోతూ, అంటే కోమాలో నుంచి బయటకు వచ్చేసాడనమాట, నాకేదో నిజం చెప్పాలనుకుంటున్నాడు అని చెప్పేసి ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తూ ఇంటికి రమ్మని అయితే చెప్తాడు. ఇక వెంటనే సరే అయితే నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్పేసి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రోజు ఈ రోజు వచ్చిందన్నమాట అని చెప్పేసి ఇక వెంటనే ఆ ఆఫీస్ ఫైలు, బుక్స్, ల్యాప్టాప్ అన్నీ కూడా రూమ్లో పెట్టేసి వెళ్దామని చెప్పేసి దశరథ రూమ్లోకి వెళ్ళంగానే జ్యోత్స్న ఇవన్నీ వినేస్తుంది కదా. ఇక నాన్నను వెళ్ళనివ్వకోకుండా అడ్డుపడాలి అంటే ఇప్పుడు నా దగ్గర ఉన్న ప్లాన్ ఇదొక్కటే అని చెప్పేసేసి దశరథ వెళ్ళిన రూమ్కి లాక్ చేసేసి ఇక వెంటనే జ్యోత్స్న అయితే అక్కడి నుంచి బయలుదేరుతుంది. తిన్నగా మళ్ళీ తన తండ్రి దాసు ప్రాణాలు తీయాలి అని చెప్పేసి లాస్ట్ టైం అయితే తప్పించుకున్నాడు, కానీ ఇప్పుడు అస్సలు తప్పించుకోలేడు. ఈ నిజం ఈ రోజుతో భూస్థాపితం అయిపోవాలి. డాడ్కి ఏ మాత్రం నా గురించి నిజస్వరూపం తెలియకోకూడదు. డాడ్కి తెలిస్తే తాతయ్యకి తెలుస్తుంది. ఇక చివరాఖరకు తాతయ్య నన్ను ఇంటి నుంచి బయటకు గెంటేస్తాడు. నో, ఈ జ్యోత్స్న అక్కడ దాకా తెచ్చుకోదు. ఈసారి నా గురి తప్పదు, తప్పకుండా దాసు చస్తాడు అని చెప్పేసేసి జ్యోత్స్న అయితే అనుకుంటూ ఇంటి దగ్గరకైతే వెళ్తూ ఉంటుంది. మరోపక్క అక్కడొచ్చేసేసి కాశీ తన భార్యతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక వెంటనే కాశీ తన భార్యతో మాట్లాడుతూ ఉండగా ఇక ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ అయిపోతుంది. ఇదేంటిది, వాళ్ళ అమ్మతో కలిసి హాస్పిటల్కి వెళ్ళింది, ఇక ఫోన్ మాట్లాడుతుంటే స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఆ నాన్న ఫోన్ ఉంది కదా, నాన్న ఫోన్లో నుంచి మాట్లాడతాను అని చెప్పేసేసి హాస్పిటల్కి వెళ్ళిన తన భార్యతో మాట్లాడదామని చెప్పేసి కాశీ వాళ్ళ నాన్న రూమ్లో ఉన్న మొబైల్ తీసుకుందామని అనుకుంటాడు. అయితే కరెక్ట్గా వాళ్ళ నాన్న రూమ్లో మొబైల్ తీసుకుందామని వచ్చేసరికి ఏమవుతుంది అంటే కటన్ అయితే పక్కకు జరుపుతారు కదా, అప్పుడే కరెక్ట్గా కార్ సౌండ్ కూడా వినిపిస్తుంది. కార్ సౌండ్ వినిపించడంతో ఇక వెంటనే తన అన్నయ్య దశరథ వస్తున్నాడు అని అనుకుంటూ ఉండగా జోష్ణ రావటం అయితే కనిపిస్తుంది. ఒక్కసారిగా జోష్ణ రావటం కనిపించడంతో అప్పటిదాకా పడుకొని ఉన్న ఇక మన దాసు జోష్ణ రావటం చూసి కోమాలో ఉన్నట్టుగానే నటిస్తాడు. ఇక వెంటనే నాన్న ఎప్పుడు కోమాలో నుంచి బయటకు వస్తాడో ఏంటో అని చెప్పేసేసి మొబైల్ని అయితే తీసుకుంటాడు. మొబైల్ని తీసుకొని ఇక వెంటనే కాల్ చేస్తాడు. అయ్యయ్యో పెదనాన్నకు వెళ్ళిపోతుంది అని చెప్పేసేసి ఇక వెంటనే మళ్ళీ హాస్పిటల్కి తన తల్లితో వెళ్ళిన తన భార్యకైతే కాల్ చేస్తూ మాట్లాడుతూ ఉంటాడు. అయితే ఈ లోపల తిన్నగా ఇంటికి వచ్చేస్తుంది జోష్ణ. జోష్నక్క నువ్వేంటి ఇలా చెప్పా పెట్టకుండా వచ్చావు అని అనగానే, ఏ మీ ఇంటికి రావటానికి అపాయింట్మెంట్ ఏమైనా తీసుకోవాలా అని అనగానే, ఎందుకక్క ప్రతిదీ కూడా భూతద్దంలో పెట్టి మాట్లాడతావు, సర్లే కానీ ఇప్పుడు ఎందుకు వచ్చావు అని అనగానే, మీ నాన్నకి ఎలా ఉంది పర్వాలేదా అని అంటూ ఉంటే, ఏం పర్వాలేదు, సౌండ్ వచ్చినా ఒక్కోసారి స్పృహలోకి వస్తారు, సౌండ్ వస్తే మళ్ళీ కింద పడిపోతారు, ఆయన ఎప్పుడు ఎలా ఉంటారో కొంచెం మాకు కూడా తెలియటం లేదు అని అంటూ ఎప్పుడు కోలుకుంటారని మేము కూడా వెయిట్ చేస్తున్నాం అని అంటూ ఉంటే, అవునా అని చెప్పేసి రూమ్ దాకా వెళ్తుంది. రూమ్ దాకా వెళ్ళిన తర్వాత ఇక వెంటనే మరి కోమాలోని అలానే పడుకున్నాడు కదా, మరి ఇక డాడీ ఫోన్కి కాల్ ఎలా వచ్చింది అంటే ఈ దాసు నటిస్తున్నాడా అని అనుకుంటూ ఉండగా మొబైల్ని అయితే చూస్తుంది. అవును ఈ ఫోన్ అని అంటూ ఉంటే, ఓ ఈ ఫోనా, డాడీ ఫోనే, నాన్న ఫోనే అని అంటూ ఉంటే, మరి మీ నాన్న ఫోన్ నువ్వు యూజ్ చేస్తూ చేయటం ఏంటి అని అంటూ ఉంటే, అబ్బా ప్రతిదీ అనుమానమేనా, నా భార్య వాళ్ళ అమ్మతో హాస్పిటల్కి వెళ్ళింది, అందుకోసమే హాస్పిటల్లో ఏం చెప్పారా డాక్టర్లు అని చెప్పేసేసి కాల్ చేశాను, స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఈ లోపల మా నాన్న కా మా నాన్న ఫోన్ తీసుకున్నాను. మా నాన్న ఫోన్ తీసుకొని నా వైఫ్ స్వప్నకు కాల్ చేద్దాం అనుకుంటే ఫస్ట్ అది పెదనాన్నకు వెళ్ళిపోయింది. ఆ తర్వాత నా భార్యతో మాట్లాడుతున్నాను అని అనగానే, ఓ షిట్, ఇంతేనా జరిగింది, నేను ఇంకా నిజంగానే ఈ దాసు స్పృహలోకి వచ్చేసాడేమో, నాన్నకు అందుకనే కాల్ చేశాడేమో అని చెప్పేసేసి తెగ కంగారు పడిపోయాను అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. సరే అయితే ఎప్పుడు స్పృహలోకి వచ్చినా నాకు తప్పకుండా ఇన్ఫర్మేషన్ ఇవ్వు అని అనగానే, అందరికీ ఇస్తాను, అందరం మా నాన్న ఎప్పుడు కోలుకోవాలనే కదా చూస్తున్నారు అని అనగానే, సరే అయితే నేను వస్తాను అని చెప్పేసేసి ఇక జోష్నైతే వెళ్ళిపోతుంది. ఆ పాటికే అక్కడ మన దశరథ ఇదేంటిది జోష్న వినేసింది, అందుకని డోర్ని లాక్ చేసింది అని అనుకుంటూ ఉంటారు. ఇలా అనుకుంటూ ఉండంగా ఇక వెంటనే తన భార్య సుమిత్ర వస్తుంది. ఏంటండి ఏమైంది, లాక్ ఎలా పడింది అని అంటూ ఉంటే, నాకు తెలియటం లేదు, ఆఫీస్ పని మీద బయటకు వెళ్దామనుకున్నాను, ఈ లోపల లాక్ పడింది, నువ్వెక్కడున్నావు అని అనగానే, నేను గార్డెన్లో ఉన్నానండి, ఇప్పుడే పైకి వచ్చాను అని అంటూ ఉంటే, సరే అయితే సుమిత్ర నేను ఒక అర్జెంట్ పని మీద వెళ్తున్నాను, వస్తాను అని అనగానే, అలాగేనండి అని చెప్పేసి సుమిత్ర అంటూ ఉంటుంది. ఇక వెంటనే దశరథ అయితే బయలుదేరుతాడు. దశరథ బయలుదేరేసరికి అక్కడ జోష్న అయితే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే పెదనాన్న ఇందాక జ్యోత్స్న వచ్చింది, నాన్న గురించి ఫుల్ డీటెయిల్స్ అడిగింది, ఇప్పుడు నువ్వొచ్చావు అని అనగానే, అవునా, అలా అయితే మీ నాన్నతో మాట్లాడిందా, మీ నాన్న ఉన్న గదిలోకి వెళ్ళిందా అని అనగానే, లేదు వెళ్ళలేదు, నాన్న స్పృహలోకి రాలేదు, నాన్న మొబైల్ నేను వాడుతున్నానని చెప్పేసి అంతా కూడా తెలుసుకుంది, ఈ వన్ అవర్లో ఏం జరిగింది అని తను వెళ్ళిపోయింది అని అనగానే, అవునా సరే అయితే ఇక నువ్వు ఫోన్ తీసుకోవడం మాట్లాడడం ద్వారా ఇక మీ నాన్న స్పృహలోకి రాలేదు అనుకుందనమాట. నిజంగానే ఇప్పుడు మీ నాన్న స్పృహలోకి వచ్చాడో రాలేదో అని చెప్పేసేసి ఇక వెంటనే ఎక్కడ ఉన్న ఆ రూమ్లోనే ఉన్నాడు కదా, వెళ్ళొస్తాను ఒకసారి చూసొస్తాను అని అనగానే, అలాగే పెదనాన్న నేను సిగ్నల్స్ రావటం లేదు, గార్డెన్లో ఫోన్ మాట్లాడతాను, మీరున్నారు కదా అని అనగానే, ఏం పర్వాలేదు నేనున్నాను కాబట్టి హాస్పిటల్లో ఒంటరిగా ఉన్న నీ భార్య దగ్గరికైనా వెళ్ళు, నో ప్రాబ్లం, నువ్వు వచ్చేదాకా నేను వెయిట్ చేస్తాను పర్వాలేదు అని అనగానే, సరే పెదనాన్న వాళ్ళ అమ్మతో హాస్పిటల్కి వెళ్ళింది, అందుకోసం ఇందా నుంచే ఫీల్ అవుతూనే ఉన్నాను, సరే అయితే నేను నా భార్యను తీసుకొని ఒక అరగంటలో వచ్చేస్తాను అని అనగానే, సరే అయితే వెళ్ళు అని చెప్పేసేసి పంపించడం అయితే జరుగుతుంది. ఇక మన దశరథ దాసు దగ్గరికి అయితే వెళ్తాడు. ఇక వెంటనే దాసు దగ్గరికి వెళ్ళి, దాసు అరే నువ్వు స్పృహలోకి వచ్చి నువ్వే నాకు కాల్ చేసావనుకున్నాను, కానీ నేను నేను వచ్చేసరికి ఆ ఫోన్ నీ కొడుకు రూ నీ కొడుకు చేతిలో ఉంది, ఇదంతా నిజం అనుకున్నాను, ఇది నిజమైతే ఎంత బాగుండేది, నువ్వే స్పృహలోకి వచ్చి నాకు కాల్ చేసి అసలు ఎందుకు చేశావో, ఇదంతా ఏం జరిగిందో, జ్యోత్స్న నిన్నెందుకు ప్రాణాలతో చ నీ ప్రాణాలు తీయాలనుకున్నదో ఇవన్నీ చెప్తే బావుండు అని ఎన్నో కలలు కని వచ్చాను, కానీ తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత నా కలలన్నీ కూడా అడియాసలైపోయినాయి అని అంటూ ఉంటే, లేదన్నయ్యా అడియాసలు కాలేదు అని చెప్పేసేసి కళ్ళైతే తెరుస్తాడు. ఇక వెంటనే దశరథ, దాసు దాసు నిజంగానే నువ్వు స్పృహలోకి వచ్చావా అని అనగానే, నీకు ఫోన్ చేసింది నేనే అన్నయ్య, కానీ జ్యోత్స్న ఈ ఇంటికి వచ్చింది, జ్యోత్స్న దగ్గర నేను ఎలా దొరికిపోతానేమో మళ్ళీ అనుకొని భయపడ్డాను, కానీ ఈసారి నేనే స్పృహ కోల్పోయినట్టుగా అలా పడి ఉన్నాను, టైంకి నా కొడుకు కాశీ ఫోన్ తీసుకున్నాడు కాబట్టి సరిపోయింది అని అనగానే, సరే అయితే ఎప్పుడెప్పుడు నువ్వు స్పృహలోకి వస్తావా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను, అసలు జ్యోత్స్న నీ ప్రాణాలు ఎందుకు తీయాలనుకుంది అని అనగానే, జ్యోత్స్న నా ప్రాణాలు తీయాలనుకున్న సంగతి నీకెలా తెలిసింది అని అనగానే, ఆ రోజు నిన్ను హాస్పిటల్లో జాయిన్ చేసింది నేనే, జ్యోత్స్న నీ ప్రాణాలు తీయటం దగ్గరుండి చూసింది కూడా నేనే అని చెప్పేసి మొత్తం చెప్పటంతో ఇక వెంటనే నువ్వు నా ప్రాణాల్ని కాపాడావన్నయ్యా, నీకు నిజం చెప్పకపోతే ఎలాగో ఈ నిజం చెప్దామని, ఈ నిజం తెలియకోకూడదని జ్యోత్స్న నా ప్రాణాలు తీయాలనుకుంది అని అనగానే, ఏం నిజం తమ్ముడు అది అని చెప్పేసి దశరథ అయితే అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు దాసు, అన్నయ్య నువ్వు ప్రాణాతి ప్రాణంగా ఎన్ని తప్పులు చేసినా పోనీలే పోనీలే చిన్నపిల్ల మారుతుందేమోలే అని అనుకుంటూ వచ్చావు జ్యోత్స్న దగ్గర, కానీ నువ్వు ఎంత ప్రేమగా చూసినా జ్యోత్స్న నీ మీద ప్రేమ పెంచుకోదు, అసలు జ్యోత్స్న నీ కూతురు కానే కాదు అని అనగానే ఒక్కసారిగా దశరథ షాక్ అయిపోతాడు. దాసు ఏం మాట్లాడుతున్నావు? జ్యోత్స్న నా కూతురు కాకపోవడం ఏంటి? అసలు ఏం మాట్లాడుతున్నావు? నిజంగానే నువ్వు స్పృహలోకి వచ్చి ఏమైనా మచ గతం మర్చిపోయి మాట్లాడుతున్నావా అని అనగానే, లేదన్నయ్య, ఇలాంటి నిజాలు చెప్పినప్పుడు ఎవరికైనా నాకు మైండ్ ఉందా లేదా అని అనుకుంటారు, కానీ ఇది నిజం, నీ కూతురు జ్యోత్స్న కాదు అని అనగానే, మరి నా కడుపున పుట్టిన కూతురు నా రక్త సంబంధికురాలు జ్యోత్స్న కానప్పుడు మరి నాకు పుట్టిన బిడ్డ ఎక్కడుంది, మరి నా బిడ్డ ఏది అని అంటూ ఉంటే, నీ బిడ్డ ఎవరో కాదు అన్నయ్య, నీ బిడ్డ దీపే అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా దశరథ షాక్ అయిపోతాడు. ఏంటి నా కూతురు దీప అని అంటూ ఉంటే, అవునన్నయ్య, నీ కూతురు జ్యోత్స్న కాదు, నీ కన్న కూతురు దీప, నా కన్న కూతురు జ్యోత్స్న. అసలు అప్పుడు ఏం జరిగిందో తెలుసా నీకు? దీనంతటికీ మూల కారణం కర్త కర్మ క్రియ ఇదంతా ఎవరో తెలుసా? ఇక మన అమ్మాయి, మన అమ్మ పారుజాతమే ఇదంతా కూడా చేసింది. మా అమ్మ మన మా అమ్మ చేసిన తప్పుకి, మన అమ్మ చేసిన తప్పులకి ఇప్పుడు మనం శిక్ష అనుభవించాం. అంతేకాదు, మా అమ్మ బాగా నూరిపోయటంతో జ్యోత్స్న కూడా ఆ రీతిలో అలా తయారైంది. ఈ నిజం మా మన అమ్మకి జ్యోత్స్నకి ఇద్దరికీ తెలుసు. ఈ నిజం ఇంకెవరికీ తెలియకోకుండా ఉండాలి అని నిజం చెప్పేస్తానని నా ప్రాణాలు తీయాలనుకుంది నా కన్న కూతురు జ్యోత్స్నే అని అనగానే ఒక్కసారిగా దశరథ షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఇంతకాలం కార్తీక్ దీపను ఎందుకు పెళ్లి చేసుకున్నాడో అని ఏదో ఒక మేళ చిన్న బాధేనా అనిపించేది. కానీ ఈ రోజుతో ఆ బాధ కూడా తొలగిపోయింది. పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయి అని అంటారు. అటువంటిది దీపని వాడు పెళ్లి చేసుకున్నాడు, నా కూతుర్ని వాడు పెళ్లి చేసుకున్నాడు, నా మేనల్లుడు నా కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు. ఇది నాకు చాలా సంతోషంగా ఉంది. దాసు, ఇంకొక విషయం చెప్తున్నాను. ఇక జ్యోత్స్న ఇంకా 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 నిన్ను టార్గెట్ చేయాలనుకుంటుంది. కాబట్టి జ్యోత్స్న దగ్గర నువ్వు ఇలానే రెస్ట్లో ఉన్నట్టే ఉండు. కాబట్టి నేను చూసుకుంటాను. నువ్వు అప్పుడే స్పృహలోకి వచ్చావని తెలియకూడదు. నువ్వు ఇలానే కొంతకాలం నటిస్తూ ఉండు, మిగతాదంతా నేను చూసుకుంటాను అని అనగానే, సరే అయితే నువ్వు చెప్పింది కూడా నిజమే అని చెప్పేసి అనగానే ఇప్పుడే ఈ నిజం వెళ్ళి ఇక నాన్నకు చెప్పాలనిపిస్తుంది. కానీ నాన్న దీప వాళ్ళు జీవితంలో ఎదగలేరు అని చెప్పేసేసి ఈ టైంలో నిజం చెప్పాను అనుకుంటారు. లేదు, నా కొడుకు, నా కూతురు, నా అల్లుడు ఇద్దరు కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడం కోసం కొత్తగా హోటల్ని స్టార్ట్ చేస్తున్నారు. వాళ్ళ బిజినెస్లో ఎదగాలి. ఎవరి రూపాయి లేకపోయినా, ఎవరి అండదండ లేకపోయినా నా కోడలు, నా కూతురు, నా కొడుకు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డారని మా నాన్నకు కూడా తెలియాలి. ఇక పిల్లలు బాగా ప్రయోజకులైన తర్వాత అప్పుడు నాన్నకు నేను నిజం చెప్తాను అని చెప్పేసేసి ఇక వెంటనే జాగ్రత్త అన్నయ్య, జాగ్రత్త దాసు అని చెప్పేసేసి దశరథ అయితే ఇంటికైతే వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయిన కానించి ఏమైందండి, ఏదో పని ఉంది అన్నారు. ఆ తర్వాత నుంచి మీరు మొహంలో ఆనందం కనిపిస్తుంది అని అనగానే ఇక మనం బంధాలు, రక్త సంబంధాలు మనం ఎంత వదులుకోవాలనుకున్నా, మన నుంచి ఎంతమంది దూరం చేసినా అవి ఎంతో కొంత కాలానికి తిరిగి మనకి చేరుతాయి సుమిత్ర అని అంటూ ఉంటే, ఏంటోనండి మీరు వచ్చిన కానించి బంధాలు రక్త సంబంధాలు దూరం చేసుకున్న దగ్గర అవుతున్నాయి అంటున్నారు, నాకేం అర్థం కావటం లేదు అని అంటూ ఉంటే, ఏంటి మమ్మీ ఏం అర్థం కావటం లేదంటున్నావు అని అనగానే, ఏం లేదు జ్యోత్స్న, ఏదో పనుందని ఇందాక మీ నాన్న బయటికి వెళ్ళారు, వచ్చిన కానించి రక్త సంబంధం ఎంత దూరం పెట్టుకున్నా ఏదో తెలియకోకుండా మనకు దగ్గరే ఉంటుంది అని మాట్లాడుతున్నారు అని అనగానే, ఇదేంటిది డాడ్కి నిజం తెలిసిపోయిందా, డాడ్కి నిజం తెలిసిపోయే ఇదంతా నటిస్తున్నారా, నిజంగానే డాడ్కే కనుక నిజం తెలిసి ఈ నిజాన్ని తాతయ్యతో చెప్పాలి అని అనుకుంటే మాత్రం ఈరోజు దాసుకు పట్టిన గతే డాడీకి కూడా పడుతుంది. బావ కోసం నేను ఏదైనా చేస్తాను కాబట్టి డాడీకి నిజం చెప్పి తెలిసి తాతకు చెప్పాలని చూస్తే మాత్రం దాసు పక్కన మరో బెడ్ని రెడీ చేసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి జ్యోత్స్న కొంచెం కూడా మానవత్వం లేకుండా మైండ్లో ఈ రకంగా ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇక అక్కడేమో దీప, కార్తీక్ బాబు రేపు చాలా మంచి రోజంట, రేపు ఉదయం గుడికి వెళ్ళి ఆ తర్వాత మనం రెస్టారెంట్ని అయితే ఓపెన్ చేసుకోవడానికి అంత మంచి జరుగుతుంది. కానీ రేపు రెస్టారెంట్కి ఓపెన్ చేసినప్పుడు రేపటికి రేపే మనం ఓపెన్ చేస్తున్నామని తెలిస్తే ఎవ్వరూ రారు. రేపు రెస్టారెంట్కి ఓపెన్ చేస్తున్నామని చెప్పేసి ఆ చుట్టుపక్కల మొత్తానికి కూడా ఈ రోజు నుంచి తెలియాలి. రేపటి నుంచి రెస్టారెంట్ ఓపెన్ అవుతుందని అందరికీ ఇవాళ నుంచి తెలిస్తేనే రేపు మన హోటల్కి వస్తారు అని అనగానే, అవును దీప అయితే ఇప్పుడు ఏం చేయమంటావు అని అనగానే, పాంప్లెంట్స్ని మనం అందరి సందు సందుకి వెళ్ళి ప్రతి వీధి వీధి పంచి వద్దాం ఈ ఏరియా అంతా కూడా అని అనగానే, సరే దీప అని అంటూ ఉంటే, కార్తీక్ బాబు వెళ్తానన్నది నేను, మీరు ఇంట్లోనే ఉండండి అని అంటూ ఉంటే, ఏంటి దీప మొత్తం నువ్వే సాధించేశానని చెప్పుకోవటానికా, నేను కూడా వస్తాను పద వెళ్దాం అని చెప్పేసేసి కార్తీక్ సైకిల్ తొక్కుతూ ఉంటే దీప సైకిల్ వెనకతల కూర్చొని సత్యరాజు వారి రెస్టారెంట్ మళ్ళీ ఓపెన్ అవుతుందని చెప్పేసేసి అందరికీ పాంప్లెంట్స్ అయితే పంచి పెడుతూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. రేపు జ్యోత్స్న మన సత్యరాజు వాళ్ళ రెస్టారెంట్ ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ అయిన రోజే క్లోజ్ చేసేయాలని చెప్పేసేసి పెద్ద ప్లానే వేస్తుంది. కానీ చివరాఖరకు తాను తీసుకున్న గోతులు తానే పడ్డట్టు ఆ ఎఫెక్ట్ అంతా కూడా జ్యోత్స్న రెస్టారెంట్కే తగలబోతుంది. మరి జ్యోత్స్న రెస్టారెంట్లో ఈ రకంగా వర్క్ సరిగ్గా లేదని చెప్పేసి తాతయ్య జ్యోత్స్న మీద కోప్పడటం కూడా జరుగుతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది? ఇక దశరథకు నిజం తెలిసిన తర్వాత జ్యోత్స్నకు బుద్ధి వచ్చేటట్టు చేయ ఎలా ఏ రకంగా చేయాలనుకుంటున్నారు? రానున్న ఎపిసోడ్లో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.